అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి 16వ తారీఖున నా ప్రేమయందు నిలిచియుండుడి. యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనము. చాలా గృహములలో క్రీస్తే ఈ ఇంటికి శిరస్సు. ప్రతి భోజనమునకు ఆయన అదృశ్యమైన అతిథి. ప్రతి సంభాషణను ఆయన మౌనముగా ఆలకించును అను మాటలను పటములో పెట్టి గోడ మీద వ్రేలాడగట్టుదురు. అయితే గోడ మీద మాత్రమే ఆయన శిరస్సుగా నుండును గాని నిజముగా ఆ ఇంటికి భార్యయే ఆ గృహమునకు శిరస్సుగా నుండును. భర్త సంపాదించును, దాని ఆధిపత్యము వహించును. ఇంటి తీర్మానములన్నీ భార్యయే చేయును. ఆ గృహము సంతోషంగా నుండదు. ప్రభు అయిన యేసు ప్రతి సంతోషకరమైన గృహమునకు శిరస్సుగా నుండును. మన కార్యములన్నింటిలో, ఏర్పాట్లన్నింటిలో ప్రభువే శిరస్సుగా నుండవలెను. క్రైస్తవులు కూడా ప్రభువును శిరస్సుగా నుంచినప్పటికీ వారి జీవితము ఆయన రాజరికమును చూపించవు. అనేక పతనములను అనుభవించిన తరువాత వారు ఆయనను ప్రభువుగాను రాజుగాను ఎరుగుదురు. 2 సంవత్సరముల పాటు నేను కూడా దినమంతయు బైబిల్ చదువుచు, గంటల కొలది ప్రార్థన చేయుచు, ధ్యానములో గడుపుచు, ప్రతి కూటమునకు హాజరగుచు, లోక స్నేహమును విసర్జించినప్పటికీ జీవితంలో ఆయన శక్తిని అనుభవించలేక ప్రయాసపడితిని. ఏదో కొదవ కలిగి జయించు జీవితము లేనివాడనుగా నుంటిని. ఒక రాత్రి ప్రభువు నన్ను సంధించి నాతో ఇట్లనెను, భక్తసింగ్, నీ పాపములెట్లు క్షమింపబడినవో చెప్పుమనెను. అందుకు నేను, ప్రభువా, నేను ఘోర పాపినని ఎరిగితిని, నీవు నా పాపములకై చనిపోతివని నమ్మితిని, ఇట్లు నా పాపములు క్షమింపబడినవి అని జవాబిచ్చితిని. అందుకు ప్రభువు, నీవు లోకంలోనున్న బలహీనులలో అతి బలహీనుడవనియు, నీ శరీరముపై నీకు ఏ శక్తియు లేదనియు నీవెరుగుదువా అనెను. తక్షణమే నేను ఆయన శక్తిని గ్రహించి ప్రతి చిన్న విషయమునకు ప్రభువునొద్ద విచారింపవలనని రహస్యమును గ్రహించితిని. చిన్న బిడ్డ తల్లిపైన ఆధారపడినట్లు నేనును జ్ఞానము, తెలివి, బలముల కొరకు ప్రభువుపై ఆధారపడుటకు నేర్చుకుంటుని. చిన్న బిడ్డ తల్లిపై ఆధారపడినట్లు మనం కూడా ప్రతి స్వల్ప స్వల్ప విషయమునకు ఆయనపై ఆధారపడుటకు నేర్చుకున్నాను. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.